నేటి బాలలే రేపటి పౌరులని, తల్లిదండ్రులు చిన్నారులను క్రీడల వైపు ప్రోత్సహించాలని నాగర్ కర్నూలు జిల్లా athletic association secretary doctor Solapogula Swamulu కొనియాడారు. ఆదివారం కల్వకుర్తి సమీపంలోని సిబిఎం క్రీడా మైదానంలో కిడ్స్ సబ్ జూనియర్ రాష్ట్ర స్థాయి అథ్లెటిక్ క్రీడలకై ఎంపికలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా డాక్టర్ విజయేందర్ యాదవ్ మరియు అసోసియేషన్ సెక్రటరీ డాక్టర్ సోలపోగుల స్వాములు పాల్గొని జెండా ఊపి క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చిన్నతనం నుండి విద్యార్థులు క్రీడలపై ఆసక్తి పెంచుకోవాలని సూచించారు. క్రీడల ద్వారా మానసిక, శారీరక స్నేహ సంబంధాలు మెరుగుపరుచుకోవచ్చునని తెలిపారు. విద్యార్థుల తల్లిదండ్రులు చిన్నారులను క్రీడల్లో రాణించే విధంగా ప్రోత్సహించాలని పేర్కొన్నారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తే ఉన్నత ఉద్యోగాలు సాధించవచ్చునని సూచించారు. ఈ ఎంపికలకు జిల్లా నలుమూలల నుండి దాదాపు 150 మంది క్రీడాకారులు పాల్గొని ప్రతిభను చాటారు. అనంతరం గెలుపొందిన క్రీడాకారులను అభినందించి ప్రశంసాపత్రం అందజేశారు. కార్యక్రమంలో association joint secretary Parasuramudu, Anjaiah, PD, MD Turapswarao, Mallesh, Chandrasekhar, Karunakar, Sudarshan, Rajender, Saidulu, Mallesh, Laxman, constable Radhika, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.